Hello
Hello, మేము అమరావతి నుండి గవర్నమెంట్ సర్వే కోసం కాల్ చేస్తున్నామమ్మా.
సార్, చెప్పండి సార్.
మీకు ఇచ్చిన మిషన్స్ సరిగ్గా పనిచేస్తున్నాయా?
బాగానే పనిచేస్తున్నాయి సార్. ఇంతకీ మీరు?
చెప్పాము కదమ్మా అమరావతి నుండి మాట్లాడుతున్నామని. ఇంకా చాలా చోట్ల సర్వే చేయాలి, తొందరగా చెప్పండి.
సారీ సార్, చెప్పండి సార్.
ఈ మధ్య మీ ఏరియాలో ఎవరికైనా అమ్మఒడి చేయూత లాంటి పథకాలు ఎవరికైనా ఆగిపోయాయా? అంటే కరెంటు బిల్స్ ఎక్కువ రావడం వల్ల కానీ, ఫోర్ వీలర్ ఉందని కానీ.
ఒక్కరికి ఆగిపోయింది సార్.
హో, ఓకే. వాళ్ళ డీటెయిల్స్ చెప్పండి అమ్మా.
సార్ ఆ డీటెయిల్స్
మీరు డీటెయిల్స్ చెప్తే వాళ్ళకి శాంక్షన్ చేస్తాం, లేదంటే మీ ఇష్టం.
sir, S Divya wife of Ramarao, door number thirty eight by forty nine, Marripalem sir.
వాళ్ళ ఫోన్ నెంబర్ చెప్పండి అమ్మా.
Sir seven three eight six three sir.
సరే అమ్మా, ఓకే.
నమస్తే సార్.
హలో, ఎవరండి?
అమ్మా దివ్య గారమ్మా మాట్లాడుతుంది?
అవునండి.
మేము అమరావతి గవర్నమెంట్ సర్వే కోసం కాల్ చేస్తున్నామమ్మా.
చెప్పండి సార్.
మీకు అమ్మఒడి చేయూత పథకం అందిందమ్మా?
రెండు సంవత్సరాల నుండి పడట్లేదు సార్ మాకు అమ్మఒడి.
అవునా, ఎందువల్ల పడట్లేదమ్మా?
అదే సార్, మాకు మా కరెంటు బిల్లు మీద వేరే వాళ్ళ కరెంటు బిల్లు నెంబరు యాడ్ అయింది సార్, అందువల్ల పడట్లేదు.
అవునా, మరి మీ వాలంటీర్తో మాట్లాడలేదా?
లేదు సార్.
సరే అమ్మా, ఒకసారి మీ వాలంటీర్తో మాట్లాడతాను ఉండండి, లైన్లో నుండి కాల్ కాన్ఫరెన్స్ ఇప్పుడే కలుపుతాను.
Okay sir.
Hello
అమ్మా, మీ ఏరియాలో ఎస్ దివ్య అనే ఆమెకి ఇప్పటివరకు అమ్మఒడి చేయూత ఎందుకమ్మా అందలేదు?
సార్, చెప్పాను కదా sir, over power bill and four wheeler కారణాల వలన.
ఓ ఓకే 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 సరే అమ్మా, మేము చూసుకుంటాం. సరే సరే, నో ఇష్యూ నో ఇష్యూ, నేను చూసుకుంటానులేండి.
Okay sir, okay sir, thank you.
అమ్మ అప్పుడే మాట్లాడాను మీ వాలంటీర్తో.
చెప్పండి సార్.
మీరు చెప్పింది నిజమేనమ్మా. మీకు ఇప్పుడే నేను శాంక్షన్ చేయిస్తాను.
Okay sir, thank you sir.
ఈ నెంబరు మీ అకౌంట్తో లింక్ అయ్యి ఉందమ్మా?
ఉంది సార్.
మీ అకౌంట్లో బ్యాలెన్స్ ఎంత ఉంది?
వన్ ల్యాక్ ఉంది సార్.
మీకు అమ్మఒడి డబ్బులు ఇప్పుడే వచ్చి ఏర్పాటు చేస్తామమ్మా.
Okay, thank you sir.
అంతకని ముందు మీ ఫోన్ నెంబర్కి ఒక యూపీఐ లింక్ ఒకటి వస్తుంది.
Okay sir.
ఆ లింక్ని క్లిక్ చేయండి అమ్మా.
Okay sir.
చూడండమ్మా, యూపీఐ లింక్ వచ్చిందా?
వచ్చింది సార్.
క్లిక్ చేశారమ్మా?
చేశాను sir. Hello hello hello.
ఏ ప్రభుత్వ అధికారి కానీ, ఏ బ్యాంక్ ఆఫీషియల్ కానీ ఎప్పుడు మీ దగ్గర నుంచి ఓటీపీని షేర్ చేయమని కానీ, లింక్ ని క్లిక్ చేయమని చెప్పేసి ఎవరు అడగరు. Please do not click on any unknown links on the internet.